నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వారంలో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక శుభవార్త వింటారు. మీరు అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఇంకో శుభవార్త కూడా అందుకునే అవకాశాలు ఉన్నాయి. ఆ సంతోషంలో మీరు మద్యం సేవించే అవకాశాలు ఉన్నాయి. అలా మాత్రం అసలు చెయ్యకండి. మీరు ఒకరికి ఆదర్శంగా నిలవాలి. అలా అయితేనే సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రోజు మీ ఆలోచనలు స్థిరంగా ఉండవు. అందువల్ల మీరు కొంత ఒత్తిడికి లోనవుతారు. మీ కుటుంబ పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయి. సన్నిహితులతో ఈ రోజు మీరు ఉత్సాహకరంగా గడుపుతారు. ఆత్మీయుల నుండి మీకు ప్రోత్సాహం లభిస్తుంది. అదే విధముగా భూములు, వాహనాలు, గృహాలు ఏమైనా కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ రోజు అవి ఫలించే అవకాశాలు గోచరిస్తున్నాయి. బంధుమిత్రులతో ఉన్న వివాదాలు ఈ వారంలో తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త వ్యవహారాలు చేపట్టే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇంటికి సంబంధించిన వస్తువులను కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. ఈ రాశి వారికి చిన్ననాటి స్నేహితుల నుండి ఫోన్ కాల్ వచ్చే అవకాశాలున్నాయి. మీ వ్యాపారం ఈ రోజు నుంచి మరింత వృద్ధి చెందనున్నది. మీకు ఆర్థిక వ్యవహారాల్లో ఉన్న ఒడిదుడుకుల నుండి బయటపడతారు. మీరు చెయ్యాలనుకున్న పనులన్నీ కూడా సులభంగా పూర్తవుతాయి. ఉద్యోగస్తులకు ఈ రోజు మరింత అభివృద్ధి ఉంటుంది. మీకు మీ పై అధికారుల నుంచి మంచి ప్రోత్సాహకరమైన వాతావరణం నెలకొంటుంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీరు చేస్తున్న పనులలో శ్రమ అధికం అవుతుంది. పనుల్లో తొందరపాటు పెరుగుతుంది. కాకుండా మీరు చెయ్యవలసిన ప్రయాణాలు వాయిదా పడతాయి. అదే విధముగా మీరు చేసే పనులలో కూడా కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. రాశివారి పరిహారం వచ్చి హనుమాన్ చాలీసా పారాయణం చేయడం, వీరాంజనేయ స్వామిని దర్శించుకోవడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశివారి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శ్రీ శ్రీనివాస ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.